హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా కట్టప్పన్న అయితే వచ్చేసాడు అనమాట. ఇప్పుడు మా అన్నకి ఒక చిన్న ట్విస్ట్ పోతా చూడండి. ఇప్పుడు ఇలా కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకో, పట్టుకోను ఏం కదా, ఆ చేత పెట్టుకో ఫోన్ ఇటు.
అంతే అంతే. ఎందుకా
ఏం చేయను ఏం చేయను. ఛానల్ పేరు చెప్పు, ఛానల్ పేరు చెప్పునా.
Sidhu official
ఇప్పుడు మామూలు గడ్డే మనం బ్లాక్ కొడతాం ఎవరు కొట్టా పర్లే కొట్టినా పర్లే కొట్టు కొట్టు చెప్తా.
ఏముంది? Welcome back to Sidhu officials.
Matter ఏం తెలుసా, సినిమా పోతాండా,
గువ్వ పిట్టలాగా వానకు తడిసి బిక్కుమంటూ రెక్కలు ముడిసి వణుకుతూ ఉంటే నీదే తప్పవదా?
బుద్ధి, వీడి బుద్ధి అంతే ఫ్రెండ్స్. వీడి బుద్ధి చూసినారు కదా, అందరూ అన్సబ్స్క్రైబ్ చేసేయండి, ఎవరు లైక్ చేయొద్దండి.
ఇందాకలే బుక్ చేసుకున్నా.
వాడు బుద్ధి తెలుసుకోండి ఇప్పటికన్నా.
ఏ నీకు ఎన్నని తీసుకోపోతే, ఏ నిన్ను తీసుకోపోతే నువ్వు ఆ అమ్మ చెప్పేదేనా?
అవును అవునరా, ఆమె ఎట్లా వదిలేసిపోతాడు ఫ్రెండ్స్. మధ్యాహ్నం అంతా అడిగితే లేదు లేదు అన్నాడు.
నువ్వు చెప్పేది నువ్వేం నువ్వేమన్నావు నువ్వేమన్నావు నువ్వు నైట్ పోరా అన్నావు.
వద్దు వద్దు, వీడు సావాసనే వద్దు ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఎంత నేను అడగ, నన్ను తీసుకొని పోరా అని చెప్పిన.
నువ్వు ఫోన్ చేసి అబ్బిన లేదు ఈరోజు పోరా ఈరోజు పోరా నువ్వు అన్నావా లేదా?
నేను తీసుకొని పోరా అన్నాను ఫ్రెండ్స్. వాడు కావాలని వాడు చెప్పేంత అబద్ధాలు.
ఆయన పొమ్మా నేను కాబట్టి నేను పోతున్నా.
సరే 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 ఎంత ఓకే ఫ్రెండ్స్ చూడండి.
టికెట్ ఎంత అడగలేదు, టికెట్ ఎంతనే? వెయ్యి రూపాయలు.
ఓకే వీడికి ఇస్తాం ఇంకా పకోడా. అమ్మలక్కలు చెప్తాను
మొహం ఎందుకు అమరు పెట్టుకోండి వా.
సినిమాకి పోతాను ఫ్రెండ్స్, వాడు వదిలేసి నన్ను చెప్తా ఉంటాను.
అయ్యా నేను చెప్పేది నువ్వు ఈరోజు నైట్ నేను పోయి వచ్చేస్తా, రేపు ప్రోగ్రామ్ పోయి వచ్చేస్తా, రేపు నైట్కి పోదాం, రేపు నైట్కి పోదాం.
వద్దురా అవసరం అట్టంతా ఒకటి ఒక ఒకటి చూసేసిన తర్వాత నేను చూడను పోరా.
రేపు నైట్ కాదు, రేపు నైట్ కాదు, ఆరో తేదీ నైట్. ఆరు యా నీకు ఓటీటీలో వచ్చేస్తుందని చెప్పి నువ్వు చూస్తానంటున్నావు ఎట్టా?
అవునంతే, అయి బొమ్మల డౌన్లోడ్ చేసి చేసి
నువ్వు ఐ బొమ్మలో చూసేదానికి థియేటర్లో చూసేకి తేడా లేదానా?
చాలు చాలు బా, నీ సావాసం చాలు.
అవును, నాకు డౌట్ చెప్పేది నువ్వు. ఇప్పుడు ప్రీమియర్ షో కదా ఇప్పుడు వేసేదే, వేరే వాళ్ళని అడిగితే ఏమని తెలుసా వాళ్ళ, మూడు గంటల పది నిమిషాలు సినిమా, వాడికి మూడు గంటల సేపు వేస్తానంటాడు వాడా.
మిగతా పుత్తులో ఇంకా పది నిమిషాలు పుత్తులో పెట్టుకో గురునాథ వారని ఎవరు నీకు చెప్పింది?
మూడు థియేటర్ ఫుల్ అయిపోయినా.
అయిపోతాయిలే, ఎందుకు అయిపో.
రే రేపు ఎల్లుండి కూడా ఫుల్లే, చూసుకో ఒకసారి.
మేము రేపు ఐ బొమ్మలు డౌన్లోడ్ చేసుకొని చూస్తాం బా, చాలు మాకు.
చిరన్న ఫోన్ చేస్తాను, లే లేరికి పోయినా డబ్బులు ఎవరు ఇచ్చింది అనుకుంటాను నువ్వు. చిరన్న నాకు అర్జెంట్గా రెండు వందలు కావాలి చిరన్న. ఏ రా నేను ఏ నా చెప్తానన్నా. కార్లోకి వచ్చి టికెట్ బుక్ చేసుకుని గమ్ము ఆయన చూపించి వచ్చిన, ఆయన మొహం అంతా మాడిపోయింది.
నేను ఫోన్ చేస్తా ఏ రెడ్డి వీడికి
చెయ్యి అన్నకి చెయ్యి ఫోను. చూడండి ఫ్రెండ్స్, మా అన్న ఆడపిల్లలాగా అడిగినాడు. ఒకసారి చూడన్నాడా?
చాలు బా, నీ సావాసం వద్దు బా. సిద్ధు అఫీషియల్స్ ఎవరు లైక్ చేయొద్దండి ఫ్రెండ్స్.
నా ఫ్యాన్, నా ఫ్యాన్స్ నా.
వాడి బుద్ధి.
కొడితే గురువులకే, కాళ్ళు మొక్కితే అమ్మకే రా. తల దించిన బానిసవి.
ఎత్తినవ బాదుషావి తలపగనే నీ కిరీటమైతే భూతలమంతా నీదేరా.
ఇది కాదు, మా వాడు గేమ్ చేంజర్ చూడు ఎట్లా పోతాము
సర్లే నువ్వు తీసుకోబో, ఎవరైనా ఫ్యాన్ ఫ్యాన్ అయినా నేనేం మాట్లాడదలుచుకోలే.
అని.
మ్యాటర్ ఏం తెలుసా, నేను పోయే సినిమాకి ఒక కారణం కారణం పైనే రెండే రెండు పాటల కోసం సినిమా పోతాను అంతే, పాటల కోసమే. ఆ పుష్ప సాంగ్ ఒకటి, ఈ ఫీలింగ్స్ సాంగ్కి శేఖర్ మాస్టర్ స్టెప్ అలా అదరగొట్టినాడు అంటే అటు అదరగొట్టినాడు.
సర్లే చూస్తున్నా అయిబొమ్మల రేపు చూస్తాను.
అయ్యో ఈరోజు నైట్ నేను చెప్పేస్తా కదా నీకు, నేను ఇప్పుడు నైట్ ప్రీమియర్ షో రే హీరో నీకు ఎట్టైనా రేపు ఎల్లుండి పడుతుంది. ఇప్పుడే వచ్చేస్తుంది అయ్యి బొమ్మకి, ఈరోజు నైట్ నైట్కి వచ్చేస్తుంది అయ్యి బొమ్మకి.
ఏంది రేపు తెల్లారికంతా వచ్చేస్తుంది నైట్ రిలీజ్ అయితే.
ఏమో మనకేం తెలియదు.
ఎందుకంటే కావాలనైనా రిలీజ్ చేస్తారు, అది నీట్ ప్రింట్ రిలీజ్ చేస్తారు. నాకు నమ్మకం, నాకు నమ్మకం రా.
ఏ నాకు డౌటే. నో ఐకాన్ ఐ ఐకాన్ ఇంటర్నేషనల్ నేషనల్ కదా నా ఇంటర్నేషనల్ నా మా వాడా.
ఎందుకంటే వాడిని తగ్గించేదానికన్నా ఐకానో ఏంటి ఒక సినిమాకి అప్పుడు ప్రభాస్ ఏమనాలా?
ప్ర సరే ప్రభాస్ ఏమనాలంటున్నా, ప్రభాస్ ఎన్ని సినిమాలు తీసిండా, అన్ని హిట్లే, కానీ బడ్జెట్ ఎంత పెట్టిండా, అంత బడ్జెటే.
ఏంది ఏంది అవును
మా వాడు మూడు వందల కోట్లతో చూడు ఐకాన్ అయిపోయిండు.
అవును, వెయ్యి రూపాయలు టికెట్ అంటే సిగ్గన్నా ఉండాలి పబ్లిక్ అంటే.
ఆవు
బాహుబలికి రెండు వందలకు పోయినాం.
ఏంది ఫ్యాన్స్ రెండు వందల బాహుబలిగా ఎందుకునా అబ్బదం ఏదైనా చెప్తావా?
అవునా? ఇంకెంత? ఎంతరా ఎంత?
ఎంత నేను పోయినప్పుడు ఎంత, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు.
ఏం ఫ్యాన్స్ నీకు ఎవడో వాడు ఏమారిచ్చి అమ్మేసి ఉంటాడు. నేను పోయి రెండు వందల యాభై రూపాయలు బాహుబలి టికెట్.
నిజమే, నువ్వు సెకండ్ షోకి పోయి ఉంటావు నువ్వు అంతే. ఆడా
ఏ ఫ్యాన్స్ రా
ఏ అన్న ఫోన్ ఎత్తలేదా?
ఎట్లా ఎవరితో మాట్లాడతాను.
ఇప్పుడు పోయేసి ఇంక థియేటర్లో అలచలే చూడు ఇంకా.
గురునాథ్లో నేను వస్తే ఏం చేస్తా?
ఎట్ రా పోమైతే
ఏం చేస్తా?
రా అయితే గురునాథకి. ఫోన్ ఎత్తలే ఫ్రెండ్స్. మా ఎన్నైతే ఎన్నైతే తుమ్మని పెట్టేస్తున్నాడు మొహము చూడండి. ఎట్లా కూడా
వాడు ఎత్తున పచ్చి పచ్చి చెప్తా.
దోమలు కదా సార్ నేను
పో పో నాయన. ఎన్ని గంటలు వచ్చా? తొమ్మిదిన్నరకి.
తొమ్మిది
ఇప్పుడే పోయి ఆడ ఎందుకులే నాకు బాగా.
అలచలు చేయొద్దా, ఫ్యాన్స్ ఆ మాత్రం ఉండాలి కదా.
నేను కూడా దూరం తెంగేది వచ్చా.
రానా దూరేసేనా?
ఆడంటే ఎక్కడా?
ఇంట్లో.
ఏమి సిద్ధిగాడు సినిమా పోతానంట
ఆ, ఆ.
చూసినావాడా? నమ్మద్దురా అని చెప్తాను అందుకే నేను నీకు. యాడ నువ్వా?
మార్నింగ్ వాడు.
వెయ్యి రూపాయలు అవసరం అంటే అది ఉంటే మనకి జమ్మని కార్లో కూర్చొని కడుపే కాలిపోతాను. ఏడున్నావు నువ్వు? తోటలో తోటలో ఉన్నాం కారు దగ్గర. రా వాటర్ బాటిల్ నీళ్ళు తేరంటే, వాటర్ బాటిల్ నీళ్ళు తేరా.
ఆ? అదే నీళ్ళు అంట వాటర్ బాటిల్లో. సరే, నువ్వు వాడిద్దరు పోతా అంటారు, ఏమి నా దగ్గర బొమ్మ వేస్తా అంటారా? వాడు అంత మెత్తగా మాట్లాడుతున్నాడు అంటే
లేదు లేదు, నేను ఒక్కనే పోతాను, నేను ఒక్కనే పోతాను, ప్రామిస్ ఒక్కనే పోతాను. అని ఆయన ఒకవేళ ఆయన కానీ తీసుకోకపోతే నువ్వు అలాగుతావు. అది నువ్వు ఒక్కనే పోసిన అనుకో, నేను ఫ్యాన్ కాబట్టి
నేను రావాలనుకుంటా వస్తాను, నాకు ఎందుకు రావాలనిపించలే.
రానా పోమా, నేను రెండు వందలు చూస్తా. నీకైతే అడిగి ఇచ్చేవాళ్ళు ఉండరు కదా ఫ్రీగానే. నా పాట కోసమే పోతాను సినిమాకి ఇప్పుడు నేను.
వీడియో తీసి మాకు వీడియో కాల్ చేసి చూపిస్తాను సినిమా.
సర్లే చూపిస్తాలే మొత్తం వీడియో కాల్లో సినిమా మొత్తం చూపి.
ఆన్ చేసి పెట్టి వీడియో కాల్ చేసి.
ఓటి డోలు దెంగ వాళ్ళు ఏమన్నా వీడియో వాళ్ళు పెట్టి చూస్తా అంటే వీడు ఒకటి వీడు మొత్తం సినిమా చూపిస్తానని తిట్టాలనే.
అంటే ఒకే టికెట్గా అందరు చూస్తాం, నువ్వు చూస్తావు నేను చూస్తాను. వీడియో ఆన్ చేసి ఇట్టు పెట్టుకోరా, నీ పాటు నువ్వు సినిమా చూడు, మేము చూస్తాం అంతే.
సర్లే ఇప్పుడు మంచి మేము ఎగరద్దాడా? ఏ ఏమి సెల్ఫీ స్టిక్ ఉంది కాడా? సెల్ఫీ స్టిక్ సెల్ఫీ స్టిక్ ఉంటే తీసుకోరా, చూపించేస్తా సినిమా.
లేదా
సర్లే సర్లే లైటింగ్ తగ్గిపోతాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
Bye friends.